ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లకు నవంబర్ 24వ తేదీ దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. చాలా కాలంగా తీర్చలేని రుణాలు తీర్చగలుగుతారు. నూతన వ్యాపారాల పరంగా పెట్టిన పెట్టుబడులకు ఊహించని విధంగా లాభం పొందే సూచనలు కనబడుతున్నాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో పురోగతి కనిపిస్తుంది. నూతన వాహన యోగముంది. వృషభ రాశి. కుటుంబ సభ్యుల సహాయంతో ఆలోచనలు ఆచరణలో పెడతారు. వ్యవహారముల యందు ఆటంకములు కలిగినా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆకస్మిక ధనలాభాలున్నాయి. వృత్తి వ్యాపారాల యందు స్వల్ప విభేదాలుంటాయి. శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాల యందు ఆటంకాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. మిథున రాశి. ధన సంబంధిత విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. సన్నిహితుల నుండి ఆకస్మిక ఆహ్వానాలు అందుకునే సూచనలున్నాయి. శుభకార్యములకు హాజరయ్యే సూచనలున్నాయి. ముఖ్యమైన వ్యవహారాలలో సొంత నిర్ణయాలు లాభాన్ని కలిగిస్తాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి. భూ సంబంధిత వివాదాలు సద్దుమణుగుతాయి. సోదరులతో సఖ్యత పెరుగుతుంది. ఉద్యోగాలలో నూతన పదవులు లభిస్తాయి. అప్పగించిన బాధ్యతలు సమర్థవంతంగా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. సింహరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో సన్నిహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. సంతానపరంగా ఉద్యోగ విషయమై శుభవార్త తెలుస్తుంది. గ్రహమున శుభకార్యముల గురించి చర్చించే సూచనలు కనబడుతున్నాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాలలో ధనలాభాలుంటాయి. ప్రయాణాల యందు ఆటంకాలు కలిగే సూచనలున్నాయి. కన్యారాశి. బంధుమిత్రుల సమాగంతో కుటుంబ వాతావరణం ఆనందంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు వేగవంతం చేసే సూచనలు కనబడుతున్నాయి. వృత్తి వ్యాపారాల పరంగా పెట్టుబడులకు తగిన లాభాలుంటాయి. ప్రయాణాల యందు జాగ్రత్త అవసరము. స్వల్ప అనారోగ్య సమస్యలుంటాయి. వివాదాలకు దూరంగా ఉండడం ఈరోజు మీకు మంచిది. తులారాశి. దూర ప్రాంత బంధుమిత్రుల నుండి ముఖ్యమైన విషయాలు తెలుస్తాయి. విందు వినోదాల కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్ర సందర్శనం చేసుకుంటారు. అధికారుల నుండి కొంత సహాయం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఉన్న అవరోధములు తొలగే సూచనలున్నాయి. వృశ్చిక రాశి.
వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. దీర్ఘకాలిక అనారోగ్యముల నుండి ఉపశమనం కలుగుతుంది. చేపట్టిన పనులలో సకాలంలో పూర్తి చేయగలుగుతారు. దాయాదులతో ఉన్నటువంటి భూ సంబంధిత వివాదాలు పరిష్కరిస్తారు. నిరుద్యోగులకు ఉత్సాహ వాతావరణం ఉంటుంది. ధనుర్రాశి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయమై శ్రద్ధ వహించాలి. వృత్తి వ్యాపారాలలో నష్టాల నుండి లాభాలు బయటపడతారు. ముఖ్యమైన వ్యవహారాలు అనుకూలంగా మారుతాయి. జీవిత భాగస్వామి నుంచి బహుమతులు పొందే సూచనలున్నాయి. కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. ప్రయాణాల యందు ఆటంకాలు కలిగే సూచనలున్నాయి. మకర రాశి. రుణదాతల నుండి ఒత్తిడి పెరిగినా మిత్రుల సహాయ సహకారాలతో బయటపడతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేసే సూచనలున్నాయి. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. సహోద్యోగుల సహాయ సహకారాలతో ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ప్రయాణాల యందు ఆటంకాలు కలిగే సూచనలు. కుంభరాశి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని వైపుల నుండి ఆదాయ మార్గాలు పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారములు చిన్ననాటి మిత్రుల సహాయ సహకారముల వలన సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఒక విషయమై ఆనందం కలుగుతుంది. వ్యాపారములో అభివృద్ధి కలుగుతుంది. చివరిగా మీనరాశి. సంతానం విద్యా విషయమై నూతన ప్రణాళికలు అమలు చేస్తారు. ఆస్తి సంబంధిత వ్యవహారాలలో చుట్టుపక్కల వారితో అనుకూలత కలిగి విజయం సాధిస్తారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ప్రయాణాల యందు ఆటంకాలు కలిగే సూచనలున్నాయి. ఇది ఈరోజు ద్వాదశ రాశుల వార్లకు దినఫలాలు. రేపటి దినఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.